మాజీ సీఎం వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి ప్రజ్ఞాపూర్లో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి నాయిని యాదగిరి, యువ నాయకుడు ఉప్పల ప్రవీణ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డిని ప్రజలు మర్చిపోయారని, పేద ప్రజల ఆశాజ్యోతి వైఎస్ రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో నేటి రేవంత్ రెడ్డి సర్కార్ పయనిస్తుందని, ప్రజా సంక్షేమ పాలన అందిస్తుందని అన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలమాలలు వేయడం జరిగింది. ఆయన చేసిన సేవలు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజశేఖర రెడ్డి గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటే కానీ, 108 కానీ, ఫీజు రియంబర్స్మెంటే కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, రేషన్ కార్డ్సే కానీ ఆయన చేసిన సేవలు ఇప్పటికి కూడా ప్రజలల్లా చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. ఆయన అడుగుజాడల్లో మేము అందరం కూడా ఇవాళ ఈ రేవంత్ రెడ్డి కూడా ఆయన అనుసరించే పని చేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా
ఈరోజు మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి పూలమాలలు వేయడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి పేద ప్రజల కొరకు ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మళ్ళీ రైతులకు రుణమాఫీ కానీ, ఇటువంటి కార్యక్రమంలో మరి ప్రజల్లోకి తీసుకుపోయి మరి ప్రజల్లో మంచి నాయకునిగా గుర్తింపు చెందిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళా 2009లో కూడా మరి అధికారంలోకి రావడం జరిగింది. మరి ఆనాటి మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన మరి సంక్షేమ కార్యక్రమాలు మరి ఈరోజు కూడా మరి.